నమస్తే సార్, మీ పేరు?
అబ్దుల్ గఫూర్.
ఏం చేస్తుంటారు?
ప్రస్తుతం ఉపాధి లేక ఆటో తోలుకుంటున్నాం.
సార్, ఆటో డ్రైవర్ గా మీరు చెప్పండి, రోడ్ల మీద వెళ్తున్నారు, రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? గతానికి ఇప్పుడు తేడా ఏంటి?
గతంలో గుంటలు గోతులతో చాలా ఇబ్బంది పడ్డామమ్మా. ఈ ప్రభుత్వం వచ్చాక ప్యాచ్ వర్క్ కానీ కొంత రోడ్డు వేశారు కాబట్టి హ్యాపీ చెందుతున్నాం.
ఈ సంవత్సరం పాలన చూసిన ప్రజలు చంద్రబాబు అక్రమాలు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు, ఎంతవరకు నిజమంటారు?
చంద్రబాబు నాయుడు గారు అక్రమాలు ఏం చేయట్లేదు. రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని గురించి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఆయన ఆయన అనుభవం గలవారు కాబట్టి మేము ఆయనకే ఓటేసి మళ్ళీ ముందుకు తీసుకొచ్చాం. వైసీపీ నుంచి టీడీపీకి వచ్చాం.
చంద్రబాబు గారిని కాదని జగన్నే కోరుకుంటున్నారంట, నిజమేనా ఈ పాలన చూసి?
ఇప్పుడు ఇది విషయం, చంద్రబాబు కాదని జగన్ను కోరుకునే వాళ్ళు వేరే ఉన్నారు. మేము ఆలోచన గలవాళ్ళం, వ్యాపారస్తులు కానీ, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ, ఇతర ఇతర బ్రతకటానికి ఉన్న వాళ్ళందరూ అనుభవం గలవారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మేమందరం ఆయనకి ఓటేసాం వైసీపీ నుంచి వచ్చి. అది
ఇప్పుడు ఈ పన్నెండు నెలల్లోనే చంద్రబాబు గారు అప్పులు విపరీతంగా చేస్తారని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ప్రతిపక్షం ఏదో ఒకటి అంటూనే ఉంటారు, కామన్ అది. చేసుకుపోయే వాళ్ళు కావాలి కదా, దిక్కులేని వాళ్ళు దిక్కు ఇప్పుడు ఆయనే కదా. ప్రజెంట్ దిక్కు ఆయనే. ఇప్పుడు రాజధాని అనేది ఏర్పరుస్తున్నారు, ఏర్పరచాలి. ఆయన చేయటానికి డబ్బు ఎంత అప్పు తెస్తారు, ఎంత చేయాలి, బోల్డ్ అంత ఉంది. ఆయన ఏమన్నారు, భూములు అమ్మే మేము చేస్తాం, ప్రజల మీద కాదని అంటున్నారు కదా, చేయనివ్వండి,
ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టే అవకాశం ఉందని, పారిశ్రామికవేత్తలు వస్తారని అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు?
కృషి చేయనండి అమ్మా, వస్తే మంచిదే కదా. ఇప్పుడు లోకేష్ గారు కృషి చేస్తున్నాం అంటున్నారు, పరిశ్రమలు రావాలి, ఏదో ఉపాధి జరుగుతుందనే కదా, పది మందికి ఏదో ఉద్యోగాలు వస్తాయి, ఏదో చేస్తారు అనే కదా, చేయనివ్వండి, ముందుకు వెళ్ళేవాళ్ళు కదా కథని.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన ఏమైనా అక్రమాలు చేస్తున్నారంటారా?
ఆయన అతి సన్నిహితు అతి సన్నిహితుగా చంద్రబాబు నాయుడిని గుర్తించారు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా మేము ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నాం. లేకపోతే ఆయన మాకు పవన్ కళ్యాణ్ అవసరం లేదు, ఆయన మా మిత్రుడు కాబట్టి ఆ తెలుగుదేశానికి ఆయన్ని కూడా మేము వాటేసుకుంటున్నాం. చెయ్యండి, రండి, మీరు కూడా కలిసి ప్రయాణం చేయండి అంటే ఆయన వెనకాల కూడా బోల్డంత మంది ఉన్నారు.
ఆయన వల్ల పల్లెలు అభివృద్ధి చెందుతున్నాయంట, నిజమేనా?
ఆయన వల్ల
పల్లెలు అభివృద్ధి చెందుతున్నాయంట పవన్ కళ్యాణ్ గారి వల్ల.
ప్రెజెంట్ లో ఇప్పుడిప్పుడే కదమ్మా మొదలు పెట్టారు, కొద్దిగా గడువు ఇస్తే చేసుకుంటూ వస్తారు.
మూడే మూడేళ్ళు వేసుకోండి, కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది నేనే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది నేనే అంటున్నారు. టూ పాయింట్ ఓ చూపిస్తారంట.
మూడేళ్ళ తర్వాత సంగతి కదా తల్లి, మూడేళ్ళ తర్వాత సంగతి అది. స్వపక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది, కాదని అంటం లేదు. కాకపోతే అభివృద్ధి చేసే నాయకులు కావాలి.
మేము అధికారంలోకి వస్తే అందరి లెక్కలు తేలుస్తాం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. జాగ్రత్త కూడా చెప్తున్నారు. ఏమనుకుంటున్నారు మీ విషయం?
అది వాళ్ళు వ్యక్తిగత విషయాలు, స్వపక్షం విపక్షం వ్యక్తిగత విషయాలు. మనం ఏం మాట్లాడతాం
టోటల్ గా చెప్పాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉంది? మళ్ళీ ఇదే రావాలనుకుంటున్నారా? జగన్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అమ్మా? ఓటు బ్యాంకు ఎవరు పెడితే అటే ఉన్నారు. అభివృద్ధి చేసేవాళ్ళని గుర్తించే వాళ్ళు లేరు. అభివృద్ధి ఎవరు చేస్తారు, ఎవరి వల్ల అవుతుంది ఆలోచించే వాళ్ళు లేరు. ఎవరి చేతికి డబ్బు ఇస్తారా, ఎవరు ఏం చేస్తారా, ఏం ఇస్తారా అని ఎదురు చూసేవాళ్ళు. ఓటర్స్ని మనం నమ్మిక లేదు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్లో అనుభవం గలవారు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకే మేము అంకితమై ఉన్నాము.
ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందంటారా? మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఉన్నాయా?
జరుగుతుంది, జరగకుండా చేయరు.
అంటే
మంచి ఆలోచనతోనే ఉన్నారు. కానీ డబ్బు ఏది? అభివృద్ధి చేస్తారు. అది
ఇప్పుడు గతంలో కూడా అలానే మొదలుపెట్టి ఆపేసిన దాఖలు చూసాం మనం. అలానే ఉంటదంటారా ఇది కూడా?
గతంలో.
గతంలో మొదలెట్టేసి పని పనులు మధ్యలోనే ఆపేశారు పథకాల విషయంలో అయినా.
ఇప్పుడు
ఇప్పుడు ఎలా ఉంటది? పథకాలు వదులుతున్నారు.
ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అనేది వాస్తవం. అప్పుల ఊబిలో ఉంది రాష్ట్రం. అప్పుల ఊబిలో ఉండటం వల్ల ఆయన పింఛన్లు మాత్రం ఏనాడు ఆపల మహానుభావుడు. నాలుగు వేలు అన్నారు, ఆరు వేలు పదివేలు ఇచ్చే వాళ్ళకి మాత్రం ఇంటింట చేరేస్తున్నారు, తీసుకుంటున్నాం, హ్యాపీ.
ఎమ్మెల్యే గారు
రెండోది ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, మాట్లాడుతున్నారు, కొంతమందికి వచ్చింది, మిగతాయి చెయ్యాలి. ఆలోచన చేసే నాయకుడు కాబట్టి మేము కూడా వెయిటింగ్లో ఉన్నాం. చెప్పండి,
ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉందండి? ఎమ్మెల్యే గారి పరిపాలన
ఏ ఎమ్మెల్యే?
మీ గ్రామానికి ఎమ్మెల్యే ఎవరు?
ఈ ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు చంటి అంటారు.
ఎలా చేస్తున్నారండి ఆయన?
ఏం చేస్తారు? నిధులు లేని కూకున్నాడు ఆయన. ఇంకా చెప్పండి, అడగండి.
అడగనా? ఇంకా కరెంట్ ఛార్జీలు పెరిగినాయి అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు?
ఆ ఇవన్నీ అమ్మా కరెంట్ వ్యవస్థ కట్టవలసింది పూర్తిగా చేస్తే చేసి ఉండొచ్చు, దానివల్ల ఏ ఇబ్బంది లేదు, కడుతూనే ఉన్నాం.
ట్యాక్స్లు వేసి ప్రజల రక్తాన్ని పీలుస్తున్నారు అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు?
ఇది ఇది వాస్తవం కాదు, అవాస్తవం.
కాదంటారు.
గవర్నమెంట్ ట్యాక్స్లు వేసేసారు, ట్యాక్స్లు వేసేసి చాలా వరకు మోడీ గారు వేస్తున్నారు. మా రాష్ట్రానికి ఏమి ఇచ్చారు నిధులు? ఒకసారి రెండు కొండలు తీసుకొచ్చారు, మంచినీళ్ళు మట్టి కొండ, రాజధాని కట్టుకుంటా అంటే రెండోసారి ఏమో చాక్లెట్ ఇచ్చి సరిపెట్టుకున్నారు. ఇవ్వాలి కదా నిధులు. అభివృద్ధి చేయాలంటే హైదరాబాద్ లాగా అభివృద్ధి అవ్వాలంటే మన రాజధాని ఆయన కూడా ఇవ్వాలి, ఆయన ప్రోత్సాహం కూడా ఉండాలి. ఆయనగా మేము ప్రోత్సహిస్తున్నాం కదా. మోడీ గారు మన రాష్ట్ర ప్రధాని గారు, ఆయన మనకు నిధులు ఇవ్వాలి కదా. పది నుంచి పదిహేను సంవత్సరాలు అనుసంధానం అన్నారు కదా, పదిహేను సంవత్సరాలు అయిపోతుంది కదా, అయిపోయినప్పుడు నిధులు ఇవ్వాలి కదా మాకు. ప్రత్యేక హోదా ఏది? ఏదో కొద్దిపాటి ప్యాకేజీ ఇచ్చారు, హోదా ఏదమ్మా?
హైదరాబాద్ ని హైదరాబాద్ ని అంతలా డెవలప్ చేసింది చంద్రబాబు గారే, మైక్రోసాఫ్ట్ కంపెనీస్ ని తెచ్చింది చంద్రబాబు గారే.
అప్పుడు అధికారంలో ఉమ్మడిగా ఉంది కాబట్టి చేసిన మాట వాస్తవం.
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అలా అయ్యే స్థితిని ఏమైనా కనిపిస్తున్నాయి అంటారా?
అవుతాయి అమ్మా, వచ్చి సంవత్సరంన్నర కాలేదు, ఇంకా రెండో సంవత్సరంలో దిగుతున్నాము. ఒకటొకటి చేస్తారు, మాకు నమ్మిక ఉంది మా నాయకుడు మీద. అది
చింతమనేని గారి పరిపాలన ఎలా ఉంది అంటే ఆయన నోరు వల్ల ఇబ్బంది పడుతున్నారని జనాలు కొంతమంది వరకు మొన్నటి వరకు చూసాం. కానీ ఇప్పుడు వింటున్న వాస్తవాలు ఏంటంటే చింతమనేని గారు పక్షపాతం లేకుండా అన్ని పనులు చేసి పెడుతున్నారు అంటున్నారు.
అది అది యథార్థం.
అవి ఎంతవరకు నిజమంటారు అసలు?
ఆయన వయసులో చిన్నవాడైనా ఆ డేర్ అండ్ డాషింగ్ హీరో. ఇవాళ ఆయన నోరు దొరిసిగా పారేశారని కానీ ఆలోచించగల శక్తి ఆయనకు ఉంది. ఆలోచించే చేస్తారు, అలా చెప్పబోతే వినేవాళ్ళు లేరు. కాబట్టి ఆయన ఆయన నాయకుడే కావాలి. డేర్ అండ్ డాష్ ఏదైనా చేసే ఆ సత్తా ఆయనకు ఉంది, మిగతా వాళ్ళకి అంత లేదు. నేను వాళ్ళు విమర్శించట్లేదు. ఆయన అంత డేర్ డేర్ హీరో.
గతంలో పదవిలో లేకపోయినా ప్రజల సమస్యలు ఏమైనా తీర్చారా ఆయన?
ఏముంది,
గతంలో పదవిలో లేరు కదా చింతమనేని ప్రభాకర్ గారు, మరి ప్రజలతో సమస్యలు తీర్చడం లాంటి ముందు అడుగు వేయడం అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
కృషి చేశారు కదా, వివాదాలు ఎన్ని వచ్చినా ఎదుర్కొన్నారు కదా, ఆయన ఒంటరిగాడే కదా, ఎదుర్కొంటున్నాడు కదా. ఇప్పుడు కూడా అధికారం ఇచ్చా వచ్చింది కదా, ఆయన చేస్తున్నారు. అడ్వాన్స్ గానే ఆయన డబ్బు ఏం చేసినా కానీ ఆయన నియోజకవర్గంలో రోడ్లు వేసి మళ్ళీ డేర్ డాషింగ్ హీరో ఆయనే చేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నారు ఆయన. మరి లోతుగా ఇది నిధులు ఏంటో మరి చేపిస్తున్నారు. ఆయన ఆయన లాంటి ఎమ్మెల్యేలు కావాలి మాకు ఎప్పుడైనా.
స్వయంగా ప్రజల సమస్యలు తీర్చుకొని ఆ ప్రజలకు ఒక భరోసా ఇస్తున్నారా? అంటే నమ్మకాన్ని ధైర్యాన్ని ఇవ్వగలుగుతున్నారా?
ఇస్తారు, ఎందుకు ఎవరు? నేనున్నాను పదండి అంటాడు. తప్పు చేస్తే సహించడు, ఒప్పు చేస్తే మాత్రం భుజం మీద వాటేసుకుంటాడు. ఎలాంటి వారైనా ఎంత వారైనా కులమత భేదాలు ఉండవు, వాటేసుకుని మరి.
ఇళ్ల పట్టాల విషయంలోకి వస్తే నారా లోకేష్ గారు ఇళ్ల పట్టాలు వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దు, టీడీపీ వాళ్ళకి మాత్రం ఇవ్వండి అని పక్షపాతం చూపించినట్టు వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ ఇక్కడ సంగతి ఏమో కానమ్మా, ఎక్కడ సంగతి నాకు తెలియదు. ఆ విషయంలో నేను మాట్లాడను, పూర్తిగా తెలియందే నేను మాట్లాడను.